Channel sweety akka. ఈరోజైతే మీరు అందరు అడిగినట్టు నా 10th result వీడియోని అయితే చేస్తున్నా. ఈ వీడియో లేట్ ఎందుకైందంటే మేమైతే ఊరికి వెళ్ళినాం.
మేమైతే ఊరికి వెళ్ళినాం,
ఈడికి వచ్చినాకనే మళ్ళీ వీడియో తీద్దామని ఆగిండే.
అందుకే లేట్ అయింది కొంచెం వీడియోకి అయితే.
నా 10th result గిట నేను అనుకున్నంత రాలేదు, కొంచెం తక్కువ వచ్చింది. ఇంకా తక్కువ వచ్చింది. మళ్ళీ నేను రీకౌంటింగ్ పెడదాం అనుకుంటున్నా 2 సబ్జెక్ట్స్కి. ఇక మీరు అందరు కామెంట్ చేసిరని యాక్చువల్గా అయితే నేను రీకౌంటింగ్ రిజల్ట్ వచ్చినాక వీడియో పెడదాం అనుకున్నా.
వచ్చినాకనే పెడదాం అనేసి అనుకున్నాం. అసలు
మీరు అందరు కామెంట్ చేస్తుర్రని ఇక రీకౌంటింగ్ అయినాక మళ్ళీ ఒక వీడియో తీసుకుందాంలే అన్నట్టు, అప్పుడు మళ్ళీ రీకౌంటింగ్ అయినాక ఎన్ని మార్క్స్ వచ్చినాయని అప్పుడు చెప్తా. ఇప్పుడైతే ప్రస్తుతానికి
కొంచెం అయితే తక్కువనే వచ్చినాయి ఈసారి అయితే మా స్వీటీకి మార్క్స్ అయితే. మేము అనుకున్నంతనైతే రాలేదు.
ప్రతిసారి కంటే ఈసారి తక్కువ వచ్చింది.
ఈ 10thలో అయితే 500 చేంజ్ అయితే తెచ్చుకుంటానని అయితే అనుకున్నాం, కానీ ఇంకా తక్కువనే వచ్చినాయి.
ఎప్పుడే అదే
అసలు ఎప్పుడు ఎగ్జామ్స్ రాసినా కానీ మంచిగానే వస్తుండే, అసలు మంచిగానే చదువుతుంది కదా అని నమ్మకం పెట్టుకున్నాం.
లాస్ట్లో
కానీ ఈసారి ఎందుకో మరి ఇట్లా ఒకటేసారి మిస్టేక్, ఎక్కడో మిస్టేక్ అయితే చేసింది మా SWEETY.
కొంచెం తక్కువ వచ్చినాయి అన్నిటికంటే.
అసలు ఇంత తక్కువ వస్తాయని అస్సలు ఊహించుకోలేదు మేమైతే. ఎందుకంటే బాగానే చదువుతుంది కదా ఇంత వస్తాయి అని నమ్మకం అయితే పెట్టుకుని ఉండే మేమైతే.
ఇంకా రీకౌంటింగ్ పెడతా 2 సబ్జెక్ట్స్కి, మ్యాథ్స్కి సైన్స్కి పెడుతున్నా. ఆ రెండింటికి రీకౌంటింగ్ పెట్టినాక వీటికి ఎన్ని మార్క్స్ వస్తాయి అవన్నీ చూసుకోవాలి. ఇక మిగతా అన్నీ ఏం పెట్టట్లే, కానీ ఆ 2 సబ్జెక్ట్స్కి పెట్టాలి.
ఆ రెండిట్లలో అయితే పెడదామనేసి
ఇంకా రీకౌంటింగ్ డేట్ వచ్చింది రాలేదు, ఇంకా రీకౌంటింగ్ డేట్ కూడా రాలేదు.
ఇంకా రాలేదు.
ఆ రీకౌంటింగ్ డేట్ వచ్చినాక ఇక పెట్టాలి. ఇంకా నా మార్క్స్ షీట్ ఎవ్వరికి తెలియదు. మీరు
తక్కువ వచ్చినాయి అట్లానే.
అదొకటైంది. మళ్ళీ ఈ ఊరికి పోయిండే.
అట్లా కొంచెం లేట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు మా స్వీట్ అయితే ఇక రీకౌంట్ అయితే పెట్టుకుంటా అంటుంది. పెట్టినాకనైతే చూడాలి ఎంత వస్తాయి, ఎంత కవర్ చేస్తుంది. మరి మేము అనుకున్నంతనైతే దాంట్లో వస్తుంది అనేసి అంటుంది ఇప్పటికి కూడా. దాంట్లో నేను రాసిన కానీ ఎంత తక్కువ వస్తాయని నేను అనుకోవట్లేదు, ఇప్పటికైనా కవర్ చేస్తా అనేసి అంటుంది. మరి ఇంకా అది పెట్టిన తర్వాత తెలుస్తుంది ఎంత వస్తుంది ఏంది అనేది అయితే. ఇంకా
మా టీచర్స్ అందరికీ thank you. ఇంకా నేను ఎక్స్పెక్ట్ చేసినంత మార్క్స్ రాలే. అసలు మా టీచర్స్ గిట్ట నాకు తెలిసి ఎక్స్పెక్ట్ చేయలేరు నాకు ఇంత మార్క్స్.
ఇంత తక్కువ వస్తుంది అని అయితే మా టీచర్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. టీచర్స్ కూడా అనేవాళ్ళు ఎప్పుడు స్కూల్కి వెళ్ళినా పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళినా కానీ SWEETY బాగా చదువుతుంది అనేసి అనేటోళ్ళు. కానీ ఇంకా ఈ మార్క్స్ చూస్తే అసలు ఇట్లా ఎట్లా చేసిందా అనిపిస్తుంది. మేము కూడా అసలు మనం ఊహించుకోలేదు ఇంత తక్కువ చేస్తుందని. కాకపోతే మేము అనుకున్నంత రాలేదు, 500 చేంజ్ అనుకున్నాం, కొంచెం తక్కువ వచ్చింది దానికంటే.
ఇంకా వీళ్ళ స్వీట్ వాళ్ళ టీచర్స్ అందరికైతే thank you. ఇంకా మీ టీచర్స్ పేర్లు అయితే చెప్పు మళ్ళీ.
చెప్పాలా? ఇక నా టోటల్ మార్క్స్ అయితే 463.
చెప్పి.
రీకౌంటింగ్ పెట్టడానికి ఎన్ని వస్తాయో చూడాలి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే 463 వచ్చింది. అయ్యా, మీరు అందరు అడుగుతారు, అసలు నేను ఇప్పుడు ఈ వీడియోనే తీయకపోయేదాన్ని, రీకౌంటింగ్ పెట్టినాక తీద్దాం అనుకున్నా. ఇక మీరు అందరు కామెంట్ చేస్తుర్రు ఓకే ఎంత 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 అని, అట్లా అని తీసిన. ఇక నాకు ఇక లాస్ట్ టోటల్ మార్క్స్ అయితే 463 రీకౌంటింగ్ చేయకముందు. ఇక రీకౌంటింగ్ చేసినాక ఎన్ని వస్తాయో తెలియదు. రీకౌంటింగ్ చేపియాలి. 2 సబ్జెక్ట్స్ అయితే చేపిస్తా, మ్యాథ్స్కి సైన్స్కి రెండింటికి చేపిస్తా ఈసారి.
మా స్వీటీని అయితే ఇక నెక్స్ట్ ఇంటర్లో అయితే హాస్టల్కి వెళ్తావా అనేసి అడిగినాం. ఇంకా ఆమె కూడా వెళ్తా అనేసి అంటుంది. ఇంకా హాస్టల్కి వెళ్తా అని అయితే అంటుంది. ఇంకా చూడాలి ఇక. So bye friends.